Hello అండి, జైని సంతోషి కలెక్షన్స్. చూడండి, ఈరోజు నేను చూపించేది మనకి cotton nighties అండి. చూసారా ఎలా ఉన్నాయో? ఒక్క పీస్ వచ్చేసి 260 రూపీస్ మాత్రమే అండి. కావాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. 260 రూపాయలు మాత్రమే. ప్యూర్ కలర్స్ అన్నీ చూసారా, చాలా బాగున్నాయి కదా. కొరియర్ ఫెసిలిటీ ఉందండి. గూగుల్ పే, ఫోన్పే మాత్రం ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీకు కావాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. సిమెంట్ కలర్, ఇంకొంచెం డార్కే ఉన్నాయండి. మీకు లైట్ ఫోకస్ ఎక్కువ పడుతుంది. ఎల్లో పూజలకి అయితే చాలా బాగుంటుంది. Yellow, green and red, white కాంబినేషన్లో ఉంది. ఇది పెసర్ గ్రీన్ అండి, పెసర్ green colour, ikat design, pure cotton. ఒక పీస్ వచ్చేసి 160 rupees. Cash on delivery, Google Pay మాత్రమే ఉంది, ఫోన్పే ఉంది. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇక్కత్ డిజైన్ మీకు ఎప్పుడు ఫోల్డింగ్లో చూపిస్తున్నాను కదా, ఈరోజు మాత్రం ఓపెనింగ్ చేసి చూపిస్తున్నాను. Pure cotton, square neck, hands ఇవి. మినిమం 4 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 1000 రూపాయలకి 4 అండి. 4 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 40 రూపీస్ లెస్ చేస్తాము. చూడండి నెక్స్ట్ కలర్, ఇది వచ్చేసి మనకి piping, sleeves and neck colour change అవుతుంది. ఎల్లో అండ్ బ్లాక్ హార్ట్స్ వచ్చాయి. ఇవన్నీ పైపింగ్ నైటీస్ అండి. సింగిల్ పీస్ అయితే 260, 4 పీసెస్ అయితే 250 రూపీస్ లెక్క ఇచ్చేస్తాం. 1000 రూపాయలకి 4 పీసులు. స్లీవ్స్ అండ్ నెక్ కలర్ మారుతుంది. Mango, black and sky blue combination, చాలా డిఫరెంట్గా ఉంది చూడండి ఇవి. ఇందులో ఫీడింగ్ కూడా దొరుకుతాయి. ఫీడింగ్ అయితే 280 రూపీస్ అండి ఒక్క పీసు. ఈ నార్మల్ ప్యూర్ కాటన్ 4 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 40 రూపీస్ తగ్గుతుందండి. 4 పీసెస్ తీసుకున్న వాళ్ళకి 40 రూపీస్ తగ్గుద్ది. సింగిల్ పీస్ అయితే 260, 4 పీసెస్ అయితే 250 రూపీస్. 1000 రూపాయలకి 4 నైటీలు వస్తాయండి. 60 రూపాయలు పెట్టుకుంటే మీ ఇంటికి వచ్చేస్తాయి, బజార్కి పోయినంత విలువ కాదు. ఓకేనా అండి? మీకు కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసేసుకోవచ్చు. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ చేసేసుకోండి. లేదు ఇందులోని మేము స్క్రీన్ షాట్ చేయలేము అంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి, మేము మీకు ఫొటోస్ పెడతాము. ఓకేనా అండి? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.